నమస్కారం అండి, కృషి భవ ఛానల్కు స్వాగతం. ప్రస్తుతం మనం జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం తొత్తినొందొడ్డి గ్రామ రైతులైనటువంటి హనుమంతు కుటుంబ సభ్యుల్ని మనం ఈరోజు వాళ్ళు గత తరతరాల నుండి వాళ్ళు గొర్రెలు మేపుతున్నారు. వాళ్ళ అనుభవాల్ని మనం తెలుసుకుందాం. నీ పేరు?
గోపాలు.
మీ నాన్న పేరు?
హనుమంతు.
గత మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ గొర్రెలు మేపుతున్నారు?
పది సంవత్సరాల నుంచి. పది సంవత్సరాల నుంచి.
పది సంవత్సరాల నుండి. మీరు హనుమంతు గారు, మీరు మీ తాతల తరమా?
మా తాత
అంటే మీ పెద్దలు
యాభై సంవత్సరాలు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో
యాభై సంవత్సరాలా? పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి. అయితే ఈరోజు మా కృషి భవ ఛానల్కు మీ అనుభవాలు పంచుకోవటానికి వచ్చాము. అయితే చాలా పొద్దుపోయింది. అయితే మీరు పొలానికి పోయి లేటుగా వస్తారు కాబట్టి ఇప్పుడు మీరు ఎన్ని ఉన్నాయి మీకు గొర్రెలు?
మావి నూట యాభై ఉన్నాయి.
నూట యాభై ఉన్నాయి. నూట యాభై అంటే ఇద్దరు తండ్రి కొడుకులు మేపుతారు. ఇప్పుడు నూట యాభై గొర్రెలు మీరు మీరేం మేత ఖర్చు లేదు, బయట తిప్పడమే
లేదు, బయటనే తిప్పడము, మేపుకోవచ్చడము, జోరేయడం.
జరేస్తారు కదా. మీకు దీంట్లో లాభాలు బాగానే ఉంటాయి అంటారు కదా. లాభాలు ఉంటాయంటే దీంట్లో లాభాలు అన్నప్పుడు కష్ట నష్టాలు కూడా ఉంటాయి.
ఉంటాయి కాబట్టి పో సగం పోతాయి, సగం ఉంటాయి.
సగం పోతాయి. సగం అంటే ఎందుకు పోతాయి?
ఎందుకంటే వర్షాలు రావడము, ఇటే రోగాలు, ఇబ్బందులు.
వర్షాకాలంలో ఇబ్బందులు. అంటే ఏమి వర్షాకాలంలో దేని వల్ల ఇబ్బందులు అవుతాయి?
అంటే గా గాలి పోయడము కానీ, గాలికుంట
గాలికుంట,
అమ్మ పోసేది
అమ్మ పోయడము,
అమ్మ పోయడం. అంటే మీరు మందులు వేస్తారు కదా, నెల నెల టీకాలు వేస్తారా?
వేసము
వస్తుంది
ఖచ్చితంగా టీకాలు వేస్తారు,
వేసము
నెల
టీకాలు అయితే వేస్తారు.
వేసాము, కుంట్లో మందులు పోసాము,
మీరు వైద్యుల్ని అడిగేయాలా మీ సొంతంగా కాకుండా?
అంతే.
వైద్యుల్ని అడిగేస్తారా?
వేసాం, వైద్యులు వేసి వేసాం.
అడుగుతాం గవర్నమెంట్
పోయేస్తారా?
పోయి
పోయి అక్కడ వాళ్ళ అనుభవాలు అడుగుతారు. మీకు అంటే ఇప్పుడు రెండు వందల యాభై ఉంటాయంటే గొర్రెలు మీవి రెండు వందలు ఉన్నాయి.
నూట
పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి అందులో?
పొటేళ్ళు
రెండు
రెండే విత్తనం పొట్టేళ్ళు రెండే
ప ఉండయి ఉండయి చిన్నగా ఉండయి,
పదా? చిన్న ఉన్నాయి అంటే పెద్దవి రెండు ఉన్నాయి.
పెద్దవి రెండు ఉన్నాయి.
సంవత్సరానికి ఎన్ని ఈతలు ఇంతాయి?
రెండు ఒక్క ఈతనే.
ఇదే
ఒకే ఈతనా? ఒకే ఈత అంటే మరి ఎన్ని గొర్రెలు పుడతాయి? ఈ గొర్రెకి ఎన్ని అందాజుగా?
నాది ఒకటి వంద యాభై గొర్రె
వంద వారికి యాభై యాభై చచ్చిపోతే యాభై మిగులుతాయి.
అంటే యాభై పోతాయి మొటాలిటీ, అంటే చిన్నప్పుడే పోతాయా?
యాభై అంటే చిన్నగా ఉన్నప్పుడు అంటే తిని తిని మధ్యలో పోతాయి.
వర్షాలు వచ్చి
వర్షాలు వచ్చి గాలి వేయడము, ఇంకా
మీకు ప్రధానమైన సమస్య వర్షాకాలంలో.
వర్షాకాలం
అంటే ఎందుకు బయట గడ్డి మేయడం వలన,
గడ్డి వేయడం వల్ల అంటే ఏమన్నా తినడం వల్ల రోగాలు దండ వల్ల, ఒంటి నీళ్ళు అంటే ఒంటి నీళ్ళు తాగడం వల్ల, సాగు నీళ్ళు తాగడం వల్ల రోగాలు రావడం, మాకు
అంటే ఈ వండు నీళ్లు ఎటువంటి తాగడం వల్ల, సౌడు నీళ్లు తాగడం వల్ల రోగాలు వస్తాయి. అవి చాలా చోట్ల ఇదే.
రోగాలు.
మరి మంచి నీళ్లు మీరు ఎక్కడ ఎన్నుకునాలి? ఒకవేళ మంచి నీళ్ళు ఎక్కడ రైతుని అడిగి పెడతారా?
మంచి నీళ్ళు వంకలు పోవడమే ఇంకా పెద్ద నీళ్ళు తాపాల
వంకల పడితేనే దాపాల. ఇప్పుడు మీకు రైతులు ఆగడ డబ్బులు ఇస్తారు కదా, ఇప్పుడు ఈ వర్షాకాలం రావా?
వస్తారు. రావు రావు డబ్బులు వస్తాయి.
రావు ఆరు నెలలు రావు.
ఈ రెండు వందల యాభై గొర్రెలకి ఎంత ఎంత వస్తాయి మీకు
ఎంత వస్తుందా?
ఏదో మూడు వందల
మూడు వందలు నాలుగు వందలు
రోజు?
రోజు
రెండు వందలు ఒక మంచి కూలి రెండు వందలు
అంటే ఖర్చులు ఇస్తారు
ఒక మంచి కూలి కూలి
ఒక మనిషి కూలి. మరి మీ ఖర్చులు ఉంటాయి కదా,
ఉంటాయి వంద రూపాయలు
రోజు వంద రూపాయలు ఖర్చు.
వంద రూపాయలు ఖర్చుకి ఇస్తారు ఏదైనా నాష్టా కానీ ఏదైనా కానీ.
అంతే అంతే కదా.
మరి ఇప్పుడు మీకు యాభై మిగులుతాయా?
యాభై
యాభై పిల్లలే మిగులుతాయి రెండు వందల యాభైకి గాను.
యాభై సగం పోయినా సగం మిగులుతాయి,
అంటే మీరు ఆ మొటాలిటీని తగ్గించుకుంటే, అంటే ఆ చనిపోయే పిల్లల్ని మీరు తగ్గించుకోగలిగితే మీకు మంచి లాభాలు వస్తాయి.
మంచి లాభం.
మరి అప్పుడు మీరు మంచి వైద్యుల్ని సంప్రదించవచ్చు కదా.
ఇంకైతే మందు పోయాల యాభై
అంటే మందు ఇంకా మందులు పోస్తాము ఇంకా
యాభై మిగులుతాయి.
యాభై
ఆ యాభై పిల్లల్ని ఎంత కమ్ముతారు?
ఎంత ఖర్చు? ఐదు మూడు నెలలు నాలుగు
అంటే రెండు నెలల పిల్లనా మూడు నెలలు
మూడు నాలుగు నెలల పిల్ల
నెలలు పిల్ల
ఎంత కమ్ముతారు?
ఐదు వేలు.
ఐదు వేలు ఐదు వేలు
ఐదు వేలకు అమ్ముతారు. అదే అదే రెండున్నర లక్షలే మిగులుబాటు.
అంతే మిగిలారు.
తర్వాత ఏమి ఇంకా అంతకంటే ఎక్కువ లేదు, లాభం లేదు.
ఇంకే ఎంతకంటే ఎక్కువ లాభం లేదు.
అంటే మీరు గొర్రెల సంఖ్య ఎక్కువ ఉండి మీకు చిన్నగా ఒక షెడ్డు లాంటిది ఉంటే ఆ చిన్న పిల్లల్ని అక్కడ కొంత అక్కడ ఆపితే కొంత లాభం ఉంటుంది కదా.
అంటే మనం దొడ్లు వేస్తాము గొర్రె పిల్లల్ని,
ఆడ ఆపనీకి రాదు కావు,
మీకు రాదు.
రాదు,
మీరు అంటే ఎంతసేపు ఉన్నా బయలు ప్రదేశంలో మా
పురుగులు పడతాయి, పురుగులు పడతాయి
పురుగులు పడతాయి,
ఏమిట్లా పురుగులు పడతాయి?
చెట్లు ఆపితే.
తెడ్లు ఆపితే పురుగులు పురుగులు పడతాయి.
షెడ్లు ఆపితే పురుగులు పడతాయా?
దాన్ని
మరి వేరే చోట బాగానే షెడ్లు ఆపుతారు కదా, అంటే అవి పోటీల్లా
సగం బాత సగం వస్తే
సగం ఉంటాయి సగం పోతాయి, సగం లాభం అసలు
అంటే సగం పోయినా సగం లాభం వస్తుంది. ఒకవేళ మొత్తం ఏం రా రోగం రాకుండా ఉంటే మొత్తం లాభమే.
లాభము.
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రభుత్వం కూడా పశు వైద్యులు వస్తారు కదా, మీకు మీరు మీరు ఏం కోరుతున్నారు ప్రభుత్వం నుంచి?
ఈ మందులు సూదులు వేయండి సార్ అని అడుగుతాం.
ఏ మందు
అంటే వైద్య సాయం.
వైద్య సేవ ఆడుతాం ఆడుతాం ఏమడు
వైద్య సాయమే అడుగుతారు, ఇంకేం అడగరు. అంటే వైద్య సాయం అంటే ఇప్పుడు వాళ్ళు ఏం మందులు ఇవ్వాలా?
మందులే వేయాలమ్మా.
మందులు ఇయ్యాలి ఇన్నట్టు
ఈ నటైరు ఇప్పుడు ఇస్తలేరు
ఇప్పుడు ఇస్తలేరా?
కాంగ్రెస్ తెలంగాణ వచ్చినప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చిన కాబట్టి ఇచ్చేయలేరు.
తెలంగాణ వచ్చినప్పుడు, కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి లేదా?
ఇస్తలేరు.
మీరు పశు వైద్యుల్ని కూడా సంప్రదించాలా? కా పార్టీలతో సంబంధం లేదు, కానీ ప్రభుత్వ వైద్యులు ఏవి వస్తే అవి వాళ్ళు ఖచ్చితంగా అందిస్తారు వాళ్ళు.
మరి నట్ల మందు వస్తుంది, నట్ల మందు వస్తుండే, గాలి మందు వస్తుండే, అమ్మ సూదులు వస్తుండే, అన్నీ వస్తుండే, రానట్లయి.
నట్ల మంది రానట్టు రాను రానట్టు అయినా
ఇప్పుడు రానట్లయినా అయితే ప్రభుత్వం మీరు అని అడిగేది వైద్య సాయమే అడుగుతున్నారు.
వైద్య సేవ
వైద్య సాయం అందిస్తే మీకు మంచి లాభం ఉంటుంది.
మంచి లాభం ఉంటుంది.
ఇప్పుడు మీరు వైద్య సాయం గురించి అడిగినారు, ఇంకా వేరే ఎలాంటి సాయం కావాలా ఒకవేళ ప్రభుత్వం చేయాలనుకుంటే?
చేయాలంటే ఇంక ఇవే వలలే
వలలు
వలలు
వలలే.
అంటే వలలు, ఈ వలలు సాయం చే హాయిగా నిద్రపోతారు.
ఒక్కడుంటే కూడా నిద్రపోతాము. చేనులో గొర్రెలు బావు ఖాతా
చేను
ఖాతా.
ఖాతా కాసేది లేదు.
మరి ఇంకా వేరే సమస్యలు ఏంటంటే నా దృష్టిలో వచ్చినవి కొన్ని చోట్ల మీరు గడ్డిలో అన్ని అక్కడిక్కడ పోతుంటాయి కదా, మీరు ఏమన్నా క్రిమి కాటకాలు కానీ పాములు కానీ అలాంటివి వస్తే అది కాటు వేస్తే మీరు ఎట్లా గుర్తుపడతారు ఆ గొర్రె పిల్లను?
మందులు సూది చేపిస్తాము,
కాడు గుర్తు
సూదులు చేపిస్తారు కాదు, సూదులు చేపిస్తారు, దాన్ని ఎట్లా గుర్తుపడతారు మీరు?
దాన్ని అప్పుడే కొరికినే
చెట్టు పోస్తాము, చెట్టు
ఆ
చెట్టు కోసం
పోస్తాము.
చెట్టు పోస్తారా? ఏం చెట్టు పోస్తారు?
కొరికినే కనపడుతుంది
పోయి మాకు తెలిసిన చెట్టు తెచ్చి తినిపిస్తాము.
అంటే పసర చెట్టు పోస్తారు,
అంతే.
పసరు చెట్టు
పసర చెట్టు పోస్తారు.
పసరు చెట్టు
పోస్తాం.
అంటే మీరు ఎట్లా గుర్తుపడతారు అని ఆ ఆ గొర్రెను?
చెవు చల్లగా ఉంటుంది,
ఆ చెవులు పట్టుకొని అంటే అన్ని అన్ని ఉంటాయి కదా, అన్నిటిని మీరు ఎట్లా చూస్తారు?
అప్పుడే చల్లగా ఉంటుంది.
చెవు చల్లగా ఉంటుంది. దొమ్మ రోగం ఎచ్చగా ఉంటుంది.
దొమ్మ రోగం ఉంటుంది.
దొమ్మకి దొమ్మ అయితే పాకుతాయి, ఎదర పాకుతాయి. ఇంకా పుల్లు పురుగులు పడితే కింద అవి అది పుల్లు అయితే దించి పుల్లు వేసి డాక్టర్
ఫుల్ అయితే టూ
పుండ్లు అయితే డాంబర్ గోళీలు లాంటివి వేస్తారు.
నీళ్ళు వేస్తాం,
వేస్తాం.
అది కాదు నేను అడిగేది, అవి గుర్తుపడతారు కాళ్ళకి. పాము కాటు విష జంతువులు కాటు వేస్తే మీరు ఎట్లా గుర్తుపడతారని నేను అడిగేది.
చలవ ఎక్కువ ఉంటుంది.
అంటే అంటే పండుకుంటుందా ఆ గొర్రె ఏమన్నా?
చలవ ఎక్కువ ఉంటుంది, పండుకుంటుంది, చలవ ఉంటుంది,
అంటే సలవా ఉంటుందా? చెవులు పట్టుకుంటే చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుంది
అంటే మీరు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారంటే వైద్య సాయం ఒకటి, రెండోటి వలలు కావాలంటున్నారు.
పొలాలు.
సరే.